ఈవిడికి ఒక మూడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ కింద ఇచ్చేసేయండి అప్పులు అవన్నీ ఉన్నాయి కట్టేసుకుంటుంది నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను
సంతోషం సార్.
ఓకే గుడ్ మీ పేరు
నా పేరు మేడం మల్లయ్య సార్
మేడం మల్లయ్య గారు వయలన్ ఇది చేస్తారా
లేదు సంగీత కళాకారుని సార్ హార్మోనిస్ట్
హార్మోనిస్ట్వే ఉమ్. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ
మా మా ఇల్లు ఇక్కడ దగ్గరలో ఉంది సార్
దగ్గరేనా నాకు కుదరదు. ఓకేనా మీరేం చేస్తారు నువ్వేం చేస్తావు చేస్తాను నువ్వా RMP doctor okay good మంచిదమ్మా నమస్కారం అమ్మా అమ్మా బాగున్నారా నమస్కారం నమస్కారం అమ్మా రండి. నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఉమ్, ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా
నేను ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ ఆహా.
అప్పట్లో నలభై ఏళ్ళుగా వాయించావు ఉమ్, తర్వాత
పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వర్టైజ్ కూడా చేసింది సార్ హరి హరికథ
కుటుంబ నియంత్రణ అవన్నీ హరికథలు చెప్పినప్పుడు ఇది చేసావా ఉమ్.
హరికథ రూపంలో ప్రచారం చేసిన సార్
నమస్కారం ఉమ్. నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ ఈ వృత్తిలో
వృత్తిలో ఏం సార్ మేము అప్పుడు ప్రోగ్రాంలకు పోతాను డ్రామాలకు హరికథలకు వాయిస్తా బుర్రకథలకు వాయిస్తా.
ఉమ్, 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 ఉమ్.